నేను మా అన్న ఎప్పటి నుంచినో ఒక నాటుకోళ్ళ ఫాము, ఒక పొట్టేళ్ళ ఫాము స్టార్ట్ చేయాలనేది ఆశ అన్నమాట. సో అయితే మాకు పెట్టుబడి పెట్టడానికి ఎలాంటి అమౌంట్ ఏం లేదు. అయితే సో జాబ్ ట్రయల్స్ చేసాము. మా అన్న కష్టపడి జాబ్ తెచ్చుకున్నాడు. ఇప్పుడు ప్రజెంట్ బ్యాంక్ మేనేజర్గా పనిచేస్తున్నాడు ప్రైవేట్ బ్యాంక్లో. అండ్ అలాగే నాకు కూడా టైం బాగుండి SSC GDలో కానిస్టేబుల్గా జాబ్ వచ్చింది, సెంట్రల్ కానిస్టేబుల్గా. అయితే మొత్తానికి ఇద్దరం మంచిగానే సెట్ అయ్యాము. సెట్ అయిన ఫస్ట్ ఇయర్ నుంచినే మేము ఇంకా ఇన్వెస్ట్ చేయడం స్టార్ట్ చేసామన్నమాట. అమౌంట్ ఏం వేస్ట్ చేయకుండా ఇద్దరు కొద్దిగా లోన్ పెట్టేసి, మా అన్నే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తాడనమాట ఫామ్ పెట్టాలి ఇలాంటి వాటికి అయినా. సో వాడు బాగా ఇంట్రెస్ట్ చూపడంతో వాడే లోన్ పెట్టేసి వెంట వెంటనే పనులు స్టార్ట్ చేసేసాడు. మాకున్న కొద్దిపాటి జాగాని మంచిగా రోడ్డు కంటే డౌన్లో ఉంటే బాగోదని చెప్పేసి ఎక్కువ మట్టి తోలి అలా అలా ఎక్కువ కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టేసాం మేము. మొత్తానికి ఒక 10 to 15 lakhs వరకు ఖర్చు పెట్టి పెద్దగా షెడ్ ఒకటి నిర్మించుకున్నాము. ఇందులో నాటుకోళ్ళకి సపరేట్గా అండ్ పొట్టేళ్ళకి సపరేట్గా రెండింటికి సరిపోయేటట్టు మొత్తానికి ప్లాన్ చేసాము. అయితే డైరెక్ట్ పొట్టేలు తెస్తే మాకు అంత అనుభవం లేదు కాబట్టి ఏమైనా ఎఫెక్ట్ అవ్వచ్చు అని చెప్పి మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ట్రయల్ వేద్దామని చెప్పి ఫస్ట్ గొర్రెల్ని ఎక్కువ తెచ్చామన్నమాట. గొర్రెల్ని ప్లస్ కొన్ని పొట్టేళ్ళని తెచ్చుకున్నాం. ఆ తర్వాత అదేమో సక్సెస్ఫుల్గా మంచిగానే రన్ అవుతుంది. ఇంకా నాటుకోళ్ళ విషయానికి వస్తే నాటుకోళ్ళు మా దగ్గరే ఇంటికోళ్ళే ఒక 3-4 పెట్టెలు ఉండేవి. వాటికి ఒక మంచి పుంజు కావాలని చేసి మా అన్న ఒక 10,000 పెట్టి ఒక మంచి జాతి పందెం కోడిని ఒకటి పట్టుకొచ్చాడు. వాటిని షెడ్ దగ్గర వదిలాం. వాటిని చిన్న చిన్నగా అవి దాదాపు ఒక 30-40 కోళ్ళు అయ్యాయి. బాగా ఉంది. ఇంకా ఇదంతా ప్రాసెస్ ఒక రోజులో అయితే జరగలేదు. ఇదంతా జరగడానికి దాదాపు 2.5 year 3 years వరకు అయిపోయింది. సో ఈ టైం మంచిగా జరుగుతుంది అనుకున్న టైంలో నేను చేసిన తప్పుకే నాటుకోళ్ళన్నీ చనిపోయాయి అన్నమాట.
ఆ వ్యాపారంలో సూర్యవర్ధన్ ఎవరూ ఎదుర్కోలేనంత ఎత్తుకెదిగాడు.
ఒకరోజు మా అన్న ఇంటికి వస్తూ ఉండగా బెంగళూరు నుంచి మధ్యలో మార్కెట్లో కోళ్ళు చూశాడనమాట.
వ్యాపారాన్ని భద్రంగా కాపాడుకోవడానికి ఐదుగురు పార్ట్నర్స్ ని మూల స్తంభాలుగా ఎంచుకున్నాడు.
అది కూడా నేనే చెప్పాను, ఎప్పుడన్నా గిరిజా కోళ్ళు కనబడితే గుడ్ల కోసం మనం బయట నుంచి గుడ్లు ఎందుకు కొనుక్కోవడం, అంత పెద్ద షెడ్ ఇన్వెస్ట్ చేశాం కదా, ఎక్కడో మన దగ్గర పెంచుకుంటే గుడ్లు మంచిగా తినచ్చు అనుకున్నాం మేము, బయట నుంచి కొనే గుడ్ల కంటే ఇవి హెల్తీగా ఉంటాయని.
కార్తీక్, రాజేందర్ దేశాయ్, ఆండ్రూస్, గురు పాండ్యన్, సూర్యవర్ధన్ కున్న అతిపెద్ద బలం అతని తమ్ముడు అధీరా. అతని సామర్థ్యంతో కట్టిన ఈ కోటకి సూర్యవర్ధన్ కొడుకు గరుడా చెయ్యి తోడే.
సో వాడికి చెప్పాను, వాడు అలాగే నాకు ఫోన్ చేసి చెప్పాడు ఇక్కడ ఉన్నాయనేసి. ఇంకా కొనుక్కునేసామన్నమాట. ఒక 10 గిరిజా కోళ్ళు కొనుక్కున్నాము. ఆ గిరిజా కోళ్ళని ఎప్పుడైతే మా నాటుకోళ్ళ ఫామ్లో తీసుకొచ్చి వదిలామో, మేము చేసిన తప్పు ఏమంటే వాటికి ఏం వ్యాక్సిన్ అలా ఏమి ఇవ్వకుండా డైరెక్ట్గా తీసుకొచ్చి మా నాటుకోళ్ళ ఫామ్లో వదిలేసాం. ఇంకా వెంటనే వాటికి ఏం వైరస్ ఉన్నిందో ఏమో బయట నుంచి తీసుకొచ్చి వదిలాం కదా, అప్పటి వరకు ఒక 3-4 కోళ్ళతో స్టార్ట్ చేసిన ఫాము దాదాపు 40 కోళ్ళ వరకు అయ్యి కలకలలాడుతున్న ఫాము నాటుకోళ్ళది.
ఆ వ్యాపారంలో సూర్యవర్ధన్ ఎవరూ ఎదుర్కోలేనంత ఎత్తుకెదిగాడు. వ్యాపారాన్ని భద్రంగా కాపాడుకోవడానికి ఐదుగురు పార్ట్నర్స్ ని
ఒక వారానికే గిరిజా కోళ్ళు ఒకటొకటే చనిపోవడం స్టార్ట్ అయ్యాయి. తెచ్చిన ఇవి చనిపోయాయి. ఈ రోగము నాటుకోళ్ళకి అంటుకొని అవి కూడా ఎక్కువ తూగడం, పడిపోవడం అలా స్టార్ట్ అయ్యాయి అన్నమాట. ఎంత ట్రై చేసినా ఇంకా నేనేమో బయట ఉన్నాను, మా అన్న బయటే ఉన్నాడు, మా నాన్న పొట్టేళ్ళు, గొర్రెలు ప్లస్ ఈ నాటుకోళ్ళు అన్నీ మేనేజ్ చేస్తూనే ఉన్నాడు. ఎంతో ట్రై చేశాడు. అయితే ఏ మందులు పెట్టినా చివరికి నాటుకోళ్ళని కాపాడుకోలేకపోయాము. పొట్టేళ్ళ ఫాము అండ్ గొర్రెలు అన్నీ మంచిగానే ఉన్నాయి, చాలా వాటిలో ఏమో ప్రాఫిట్ ఉంది, ప్లస్ మంచి ఇన్కమ్గా స్టార్ట్ అయింది అదేమో సక్సెస్ఫుల్గా. అయితే ఈ నాటుకోళ్ళు మేము చేసిన చిన్న తప్పుకి మొత్తం ఉన్న కోళ్ళు అన్నీ చనిపోయాయి అన్నమాట. సో ఈ వీడియోతో నేను ఏం చెప్పాలనుకున్నా అంటే, ఎవరైనా సరే నాటుకోళ్ళు కొత్తగా స్టార్ట్ చేస్తే దయచేసి మీరు మాత్రం వేరే కోళ్ళని తీసుకొచ్చి అందులో కలపకండి. ఇలా కలిపితే వాటికున్న వైరస్ వెంటనే వీటికి సోకుతుంది అనమాట. ఇలా 1 మంత్లోనే 2.5-3 ఇయర్స్ మేము ఎంతో కష్టపడి షెడ్ కట్టి నాటుకోళ్ళు, గొర్రె పొట్టేళ్ళు, గొర్రెలు ఇలా అన్నీ సక్సెస్ఫుల్గా ఉన్న టైంలో ఇది మాకు ఒక పెద్ద దెబ్బ అని చెప్పాలి ఇలా చేయడం వల్ల. సో మీరు మాత్రం ఈ తప్పు చేయకూడదు అనే ఉద్దేశంతో ఎవరెవరికి కనీసం యూజ్ అవుతుందని ఈ వీడియో చేస్తున్నాను. Thank you for watching.